Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఒక కొత్త అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించి నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్క మహిళకి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతూ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నాలుగో విడతకు సంబంధించి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు అనేది మార్చి ఏడవ తేదీన అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో బటన్ నొక్కి విడుదల చేయడం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఏ ఒక్క మహిళ ఖాతాలో డబ్బులు అనేది ఇంకా జమ కాలేదు ఫ్రెండ్స్. ఇంతకీ ఆ డబ్బులు అనేది ఎప్పుడు వస్తాయి, ఇంతకీ వస్తాయా రావా అనేసి చాలామంది డౌట్ అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఈ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. ఈ వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది పూర్తిగా రద్దు అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు ఏంటి అంటే నేను ఇవి ఇప్పుడు చెప్తాను. ఈ వైస్సార్ చేయూత పథకం అనేది మార్చి ఏడవ తేదీన మనకు బటన్ నొక్కడం అయితే జరిగింది. కరెక్ట్గా ఈ రోజుకి ఒక నెల అయితే గడుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పటికీ ఒక రూపాయి కూడా ఎవరికి జమ కాలేదు, ఇంకా మీద కూడా జమ అయితే కావు ఫ్రెండ్స్. మీరు కావాలంటే రాసి పెట్టుకోండి, ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఎవరికి రావు. ఈ పథకం అనేది పూర్తిగా రద్దు అయ్యే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.